తెలుగు రాష్ట్రాలకు పెద్దగా పరిచయం చేయనక్కర్లేని పేరు అమృత ప్రణయ్ అలియాస్ అమృతవర్షిణి. రీసెంట్ గా అమృత చేసిన పని చర్చనీయాంశంగా మారింది. ఆమె తన సోషల్ మీడియా అకౌంట్స్ లో ఉన్న ప్రొఫైల్ పేరును మార్చేసింది. గతంలో ఉన్న అమృత ప్రణయ్ పేరును మార్చి అమృతవర్షిణిగా పెట్టింది. దాంతో పలువురు రకరకాల కామెంట్లు కూడా చేశారు. ఆమె త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు కామెంట్ చేస్తున్నారు. ఇందులో నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. చాలా మంది మాత్రం ఆమె పెళ్లి నిజమైతే మంచి నిర్ణయం తీసుకున్నట్టే అని సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇదంతా ఒకవైపు అయితే తాజాగా వినిపిస్తున్న న్యూస్ ప్రకారం అమృత ఈ ఏడాది బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ లోకి రాబోతున్నట్లు తెలుస్తుంది. రీసెంట్ గానే బిగ్ బాస్ టీం ఆమెను సంప్రదించినట్టు, భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ ని కూడా ఇచ్చినట్టు రూమర్స్ బయటకొచ్చాయి. గతంలో కూడా ఈ విషయంపై నెట్టింట్లో చర్చలు జరిగాయి. అయితే ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా కానీ అమృత మాత్రం స్పందించలేదు. కావాలనే ఆమె స్పందించలేదా అన్న వాదన కూడా ఉంది. బిగ్ బాస్ లోకి వెళ్లే వరకు ఈ విషయం సీక్రెట్ గా ఉంచాలని అనుకుందామని చర్చించుకుంటున్నారు జనాలు. ఇక అమృత నిజంగానే బిగ్ బాస్ లోకి వస్తే ఆమె కెరియర్లో స్పీడ్ పెరిగి సెలబ్రిటీగా మారే అవకాశం కూడా లేకపోలేదు.